హత్య కేసు నిందితులు దర్జాగా బయట తిరుగుతుంటే బాధితులైన మేము ఆరేళ్లుగా శిక్ష అనుభవిస్తున్నామని మాజీ మంత్రి వివేకా కుమార్తె సునీత ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కేసులో కీలక సాక్షులు ఒక్కొక్కరు అనుమానాస్పదంగా మృతి చెందుతున్నారన్న ఆమె అత్యంత పలుకుబడి ఉన్న నేతలు మిగిలిన సాక్షులను బెదిరిస్తున్నారని ఆరోపించారు. ఈ మేరకు గవర్నర్ను కలిసి సీబీఐ విచారణ వేగవంతం చేసేలా ఆదేశాలు ఇవ్వాలని కోరారు. మాజీ మంత్రి వైఎస్ వివేకా హత్య జరిగి ఆరేళ్లవుతున్నా ఇప్పటికీ కేసులో ఎలాంటి పురోగతి లేదని ఆయన కుమార్తె సునీత ఆరోపించారు. సీబీఐ దర్యాప్తు కీలక దశలో నిలిపివేసిందన్న ఆమె న్యాయస్థానంలో ఇప్పటి వరకు అసలు విచారణ మొదలు కాలేదని తెలిపింది. గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ను కలిసిన సునీత వివేకా హత్య తదనంతర పరిణామాలను వివరించారు. ఈ కేసులో ఒక్కరు మినహా మిగిలిన నిందితులంతా బయటే తిరుగుతున్నారని, అత్యంత పలుకుబడిన నేతలు సాక్షులను బెదిరిస్తున్నారని ఆమె గవర్నర్కు తెలిపారు. కీలక వాంగ్మూలాలిచ్చిన సాక్షులు ఒక్కొక్కరు అనుమానాస్పద స్థితిలో మృతి చెందడం ఆందోళన కలిగిస్తోందన్నారు. కీలక నేతలు ఈ కేసు నుంచి తప్పించుకునేందుకు రకరకాల ఎత్తులు వేస్తున్న దృష్ట్యా సీబీఐ దర్యాప్తు వేగవంతం చేసి దోషులకు శిక్ష పడేలా చేయాలని ఆమె గవర్నర్ను కోరారు. గత ప్రభుత్వం కేసు నీరుగార్చేందుకు తీవ్రంగా ప్రయత్నించిందని సునీత గవర్నర్ దృష్టికి తీసుకెళ్లారు. అవినాష్ రెడ్డిని అరెస్టు చేసేందుకు సీబీఐ బృందాలు ప్రయత్నించగా అప్పటి ప్రభుత్వ యంత్రాంగం అడ్డుకుందని తెలిపారు. మొత్తం పరిణామాలన్నీ వివరిస్తూ గవర్నర్కు సునీత ఓ నివేదిక అందజేశారు. సాక్షులకు రక్షణ కల్పించడంతో పాటు అనుమానాస్పద మరణాలపై దర్యాప్తు జరిపించాలని కోరారు. అంతకుముందు పులివెందులలో వివేకా సమాధి వద్ద నివాళులర్పించిన సునీత సీబీఐ విచారణ ముందుకు సాగకుండా నిందితులు మేనేజ్ చేస్తున్నట్లు అనుమానంగా ఉందన్నారు. కేసు విచారణలో లోపాలు ఉండటం వల్లే ఇప్పటి వరకు తమకు న్యాయం జరగడం లేదని సునీత ఆరోపించారు.